ఇదివరకే మనం సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఒకటవ వచనాన్ని చదివాం. సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఒకటో వచనాన్ని ఇదివరకే మనం చదివాం. ఇక మిగిలిన మిగిలిన వచనాలను కూడా ఒకసారి చదివితే ఆ ఏం తెలుస్తుంది అంటే అక్కడ ఉన్నటువంటి కాంటెక్స్ట్ ఏంటి, ఆ కాంటెక్స్ట్ లో చెప్పాలనుకున్నది ఏంటి అనే విషయాలు మనకు తెలుస్తాయి. మనం ఇరవయవ అధ్యాయం ఒకటో వచనం మరొకసారి చదువుదాం. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ఇంకొక మాట ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు చూడండి. ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు చదువుతాను చూడండి. ద్రాక్షరసముతో ప్రొద్దుపుచ్చే వారికే కదా, కలిసిన ద్రాక్షారసము రుచి చూడజేరి వారికే కదా అని ప్రశ్న ఇరవై తొమ్మిదిలో ఉంటుంది. యాక్చువల్గా ఏముంటుందంటే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువులేని గాయములు, ఎవరికి మందదృష్టి అని సామెతల గ్రంథకర్త ప్రశ్నిస్తూ సమాధానంగా ఏం చెప్తున్నాడంటే, ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసమును రుచి చూచే వారికే కదా అంటూ ముప్పై రెండవ వచనంలో త్రాగుట రుచిగానుండగను దాని వైపు చూడద్దు, పిమ్మట అది సర్పమై కరచును, కట్లపామై కట్లపాము వలె కాటువేయును, విపరీతమైనవి నీ కనులకు కనబడును అంటూ త్రాగుబోతుదనం గురించి, లేకపోతే ప్రొద్దుగూకులు మద్యమును సేవించే వారి గురించి చెబుతూ ఈ మాటలు రాశారు. ఇరవయవ అధ్యాయము ఒకటో వచనంలో కూడా దాని దాని వశులై ఉండే వారి గురించి అన్నట్లుగా మనం స్పష్టంగా చూస్తాం. దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు అంటూ బైబిల్ చాలా స్పష్టంగా ద్రాక్షారసము వశులై ఉండేవాళ్ళు అంటే త్రాగుబోతులను హేయమైన వాళ్ళుగా స్పష్టంగా చెబుతా ఉంది. అది పాపముగా చిత్రీకరిస్తా ఉంది, అందులో ఏ డౌట్ లేదు. కూర్చున్నటువంటి క్రైస్తవులందరికీ చెబుతున్నాను, మద్యపానీయము మత్తులై ఉండటము అంటే త్రాగుబోతులై ఉండటము దేవుని రాజ్యమును త్రాగుబోతులైన వారు స్వతంత్రించుకోరు అని చెబుతా ఉంది. కాబట్టి తప్పు, అది మనం చేయకూడదు, అది పాపము. అయితే ఇంకొక మాట చూద్దాము. ఇరవై మూడవ అధ్యాయము ఇరవయవ వచనం కూడా ఒకసారి చూద్దాం. ఇరవై మూడవ అధ్యాయము ఇరవయవ వచనం, ద్రాక్షారసము త్రాగుతో త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చెయ్యకుము. ఇక్కడ స్పష్టంగా దేవుని వాక్యము రెండు విషయాలు తీసుకుని వస్తా ఉంది. ఏంటి అంటే